నేడు ముండ్లమూరు మండలం పోలీస్ గ్రౌండ్ లో జరిగిన మోదేపల్లి డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్ గా కంచుమాటి శ్రీనివాసరావు, వైస్ చైర్మన్ గా వటికిండ కోటేశ్వరరావు ఎన్నికవ్వగా వారిని అభినందించిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఐదేళ్ల వైకాపా పాలనలో సాగునీటి రంగం పూర్తిగా అధోగతి పాలైందని, కూటమి ప్రభుత్వం వచ్చాక తిరిగి బలోపేతం చేస్తున్నామన్నారు. జగన్ జమానాలో సాగునీటి ప్రాజెక్టులను గాలికి వదిలేశారని, కాలవల్లో పేరుకుపోయిన పిచ్చి మొక్కల తొలగింపునకు తట్టెడు మట్టి తీసేందుకు కూడా పైసా ఇవ్వలేదన్నారు. ప్రాజెక్టులో గేట్ల నిర్వహణకు అవసరమైన గ్రీజు కొనుగోలుకు డబ్బులు ఇవ్వలేని దిక్కుమాలిన పాలనను జగన్ చూపించారని, గేట్లు కొట్టుకుపోయినా, పంటలు మునిగిపోయినా, రైతులు దెబ్బతిన్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కొత్తగా ఎన్నికైన నీటి సంఘాల ప్రతినిధులను ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అభినందనలు తెలిపి మాట్లాడారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా వారి ఆకాంక్షల మేరకు పనిచేయాలని, వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. సాగునీటి రంగంలో ఐదేళ్ల వైసీపీ పాలన నిర్లక్ష్యానికి రైతులు అనుభవించాల్సి వచ్చిందన్నారు. అది గుర్తించిన కూటమి ప్రభుత్వం రాగానే సాగునీటి వ్యవస్థలపై దృష్టి పెట్టిందన్నారు. కాలవల మరమ్మతులు, నిర్వహణ తదితర పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టి నిధులు మంజూరు చేసిందన్నారు. చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించడమే లక్ష్యంగా కొత్తగా ఎన్నికైన సాగునీటి ప్రతినిధులు కృషి చేయాలని ఆమె ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, ముండ్లమూరు మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి సీను, నియోజకవర్గంలో వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో
చూరా సార్ అందరూ ఒకసారి. ఓకే సార్.
ఇటు చూడండి సార్.
సార్ చూరా సార్. సార్
కలయా కలయ చూడండి కలయా.
సార్ సార్ చూరా సార్. కొంచెం వెనుక్కున్నారా మీరు అందరూ?
మీరు కొద్దిగా వెనకండి, మీరు వెనక్కున్నారు కొద్దిగా.
కొంచెం వెనుక్కుని అందరూ sir. Sir sir okay sir. Sir చూరా సార్.
సరే చూడండి అంతా.
ఓకే ఇటు చూడండి అన్న ఒకసారి. Sir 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 sir
ఆయన ఎందుకు
sir sir చూరా సార్ అందరూ ఒకసారి. ఇంకా కొంచెం వెనుక్కున్నారన్న.
సార్ చూరా సార్.
చేసిన పాపారావు గారికి, ముఖ్య నాయకులకు, పెద్దలకు, ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మోదేపల్లి మేజర్ డీసీగా ఎన్నికైన అధ్యక్షులు కంచుమాటి శ్రీనివాసరావు గారికి, ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు గారికి మా అభినందనలు. రైతుల సంక్షేమం అట్లాగే వ్యవసాయ అభి- వ్యవస్థని అభివృద్ధి చేసేలాగా కృషి చేస్తున్న ప్రభుత్వం మనది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు.
కరెంట్ పోయిందా?